Sir Suresh గారు. Yes sir, Shankar sir, one more sir. యాక్చువల్గా ఇండియన్ త్రీ కూడా వస్తుందని అంటున్నారు కదా, దానికి కారణం కథ, బడ్జెట్. అంటే కథ ఎక్కువైనా కూడా ఎక్స్పెండ్ చేయాలంటే ఇంకొక పార్ట్ కావాలి. ఒక్కొక్కసారి బడ్జెట్ ఎక్స్టెండ్ అయినా కూడా దానికి ఇంకొక తీయడం అని సీక్వెల్ చేయడం అనేది ఈ రోజుల్లో ట్రెండ్ కింద మారింది. సో ఇండియన్ త్రీకి what is the reason?
First తీసేటప్పుడు టూ పార్ట్స్ ఐడియా లేదండి. ఇది పార్ట్ వన్ భారతీయుడు ముందు వచ్చిందే, అదే త్రీ అవర్స్ ట్వంటీ మినిట్స్ పెద్ద స్టోరీ ఇది. అది ఒక స్టేట్లో మాత్రం జరిగింది ఆ పార్ట్. ఇది ఇండియాలో ఉన్న అన్ని స్టేట్స్కు స్ప్రెడ్ అవుతుంది ఈ స్టోరీ, అంటే ఇంకా పెద్ద స్టోరీ అది. నేను కాన్ఫిడెంట్గా ఉన్నాను దాన్ని ఒక పార్ట్లోనే వచ్చేస్తుందని. ఫైనల్గా మనం ఎడిట్ చేసేటప్పుడు ట్రిమ్ చేస్తాము, కొద్దిమంది సీన్స్ రిమూవ్ చేస్తాము. సో అలాగా ఒక పార్ట్ తీసుకొని వచ్చేస్తామని ఆ ఆలోచనలో ఉన్నాను. ఏమి కంపల్షన్ ఏది లేదు. హానెస్ట్గా నేను ఏది చేయాలో అదే చేశాను. Main audience, I should I should be very honest to the audience, I should not cheat them. Okay, ఇప్పుడు చెప్తాను. ఇప్పుడు అన్నీ ఎడిట్ చేసే చూసేటప్పుడు అన్ని సీన్స్ బాగా వచ్చింది. ఇది ఎది తీస్తే కూడా పాడైపోతుంది. సి, మనం హెయిర్ కట్ చేయవచ్చు, మనం నెయిల్ కట్ చేయవచ్చు, కానీ ఫింగర్ కట్ చేయని కుదరదు అది. ఓకే, సో అది చూస్తే అన్ని సీన్ లైఫ్ ఉంది దాంట్లో. ఇంకా ఒక్క ఫ్రేమ్ తీస్తే కూడా ఆ సోల్ పోతుంది, ఆ ఫీల్ పోతుంది. అప్పుడు చూసేటప్పుడు అన్ని సీన్స్ పని బాగా వర్క్ అవుతుంది. అప్పుడు చూసేటప్పుడు దాంట్లో టూ పార్ట్స్ వచ్చేది ఒక పాసిబిలిటీ నాకు, I'm able to see that. At the same time both the parts have the wholesomeness, a start, a solid mid and good climax and an end. So అది కరెక్ట్గా వస్తుందని చాలాసేపు ఆలోచించి ఇది పెద్దదిగా అయిపోయింది రెండుగా చేసి రెండు పార్ట్లు చేసేద్దామని చేయలేదు. కరెక్ట్గా ఉంది, రెండు కరెక్ట్గా ఉంది, రెండు వర్క్ అవుతుంది, అన్ని సీన్స్ బాగా వచ్చింది. దానికోసమే ఇది రెండు పార్ట్గా చేసాం. ఏమి ఏ కంపల్షన్ లేదు లేదు బడ్జెట్ ఎక్కువైపోయింది, వీళ్ళు చెప్తున్నారు వాళ్ళు చెప్తున్నారు చేయలేదు. అది evolved like that. Okay.
And ఇంత చక్కగా జవాబు చెప్తున్నారంటే దానికి ప్రెస్ మీట్ కారణం కాదు, ప్రెస్సింగ్ మీట్ ఒకటి నేను పెట్టాను అన్నమాట. ఎందుకు ఏమి అని we he had answered all these questions before because I was I wanted to show what is in third part. ఇప్పుడే చూపిస్తే బెటర్, ఇంకా అప్లాస్ వస్తుందని. That the typical mind of an actor to get more applause. But for him he has to tell a whole story. He said I have to connect it. సంపూర్ణ రామాయణం అంటారు కదా, ఆ సంపూర్ణత్వం రావాలంటే it has to be two parts అని he felt.
Sir నా నా ఓకే సార్.
ఈ క్వశ్చన్ తర్వాత లాస్ట్ టూ క్వశ్చన్స్ మాత్రమేనండి. సో ఈ క్వశ్చన్ తర్వాత last two questions.
Sir Kamal sir, నా పేరు Venkat, ten T V film reporter. Bharateeyudu కానీ ఇప్పుడు భారతీయుడు టూ కానీ చూస్తుంటే అరే kamal haasan గారు లాంటి వాళ్ళు పొలిటికల్గా రావాలి అనుకుంటాం, కానీ మీరు ఆల్రెడీ పొలిటికల్ పార్టీ పెట్టారు. క్రియాశీలకంగా టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో ఏమైనా క్రియాశీలకంగా ఉంటారా? ఎందుకంటే తమిళ్లో ఇప్పుడు విజయ్ గారు కూడా క్రియాశీలకంగా రాబోతున్నారు కాబట్టి వారు మీరు కలిసి ఏమైనా, ఎందుకంటే కేవలం సినిమా మీద మిమ్మల్ని చూసి మేము ఇన్స్పైర్ అవుతున్న వాళ్ళము, పొలిటికల్ కూడా ఇన్స్పైర్ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి మిమ్మల్ని ఈ క్వశ్చన్ అడుగుతున్నాను sir.
Sir, these are parts of my life. Suppose I'm giving you a dinner tomorrow. ఇందులో ఏం పొలిటికల్గా ఏముందని వెతకొద్దండి. That's a dinner. Likewise, Indian Bharateeyudu two is an entertainment with a thought behind it. I have a podium called M N M, a party, where I will speak politics. Here, politics I've always been speaking. What is Akal Rajyam?
Sir Suresh గారు, సురేష్ గారు సార్, దగ్గుబాటి సురేష్ గారు ఇక్కడ.
What?
చెప్పు.
సార్, భారతీయుడు సినిమాని ఇప్పుడు మీరు చేస్తున్నారు సార్. చాలా ఇట్లాంటి భారతీయులు మీరు కనుక తలుచుకుంటే ఇరవై సినిమాలు తీయొచ్చు మీ బ- మీ దగ్గర ఉన్న డబ్బులతోని. కానీ మీరు అసలు సినిమాలు తీయటమే మానేశారు సార్. ఆ, సురేష్ ప్రొడక్షన్స్లో అంత పెద్ద బ్యానర్లో తీయొచ్చు మీరు తలుచుకుంటే, కానీ మీకున్న ఇప్పుడున్న సిచ్యువేషన్స్లో మీరు సినిమా తీయటం మానేయటమే బెటర్ అనే ఒక ఫీలింగ్ వచ్చారు.
అలా లేదు,
చాలా కాలం తర్వాత భారతీయుడు టూ మిమ్మల్ని కోరుకుందా, మీరు భారతీయుడు టూను కోరుకున్నారా?
మేం భారతీయుడిని కోరుకున్నాం, మేం భారతీయుడిని కోరుకున్నాం. Simple. We have an office, we know what to do. And మా వాళ్ళు వచ్చి చెప్పారు, we want to do that. I said do it. ఎందుకు చేస్తున్నామంటే there are two people doing this film. One actor who's crossed what acting is, అంటే ఆ, నాకు బాగా ఇష్టం ఆయన అంటే, యాజ్ అన్ యాక్టర్ ఆయన బాగా చేస్తారని ఒక నమ్మకం. As a director, socially responsible stories with entertainment, he knows how to deliver. ఇందాక ఎవరో అడిగారు కరప్షన్ is old new అని. ఎప్పుడో ఎవరినో అడిగారంట, there's lot of corruption in town. This was two thousand years ago. అప్పుడు వెళ్ళి పురాతనంలో తవ్వితే అప్పుడు కూడా రాశారంట, corruption is the biggest problem of the society. Corruption will be a biggest problem in the society. ఇందాక నేను చెప్పానే, నేను I run some educational institutions. The satisfaction and joy and the difference that you can make, కొంతమంది కన్నా జీవితాన్ని బాగా పద్ధతిగా చేయగలిగితే దాంట్లో ఆనందం కూడా చాలా ఉంటుందండి. So it's real we need to these stories need to be told. అందరు మారుతారు, ఒకే రోజు మారిపోతారని కాదు, కొంతమంది మారినా బాగుంటుంది. అంటే ఎక్కడో చెప్పారు, మెసేజ్ ఉంటే టెలిగ్రామ్ పంపిస్తే మెసేజ్ చూసి వచ్చు అని చెప్పి. బట్ ఈ సినిమాలో మెసేజ్ చూస్తే ఒక కోపం, ఒక ఇది వస్తుంది. అంటే at least few people will change, and tiny drops make an ocean. And I believe in that, and I and I work like that also.
భారతీయుడు సినిమా చూసి ఎంతమంది మారుంటారు సార్?
చాలామంది మారుంటారమ్మా. అంటే చాలామంది అంటే మీకు మొత్తం వరల్డ్లో ఉండే ఎనిమిది మంది బిలియన్ మంది ఒకేసారి మారరు. It will make an impact, it will touch people's hearts.
So these things happen. ఇప్పుడు ఎందుకు మారుతా? పుస్తకం చదివితే మారుతాను కొంచెం, సినిమా చూస్తే మారుతాను, ఎవరైనా మంచి స్పీచ్ ఇచ్చే మారుతాను. When there is something to talk about, అది మాట్లాడాలి కదా, చెప్పాలి కదా. చెప్పకుండా ఉంటే ఏం లాభం? So I personally have a lot of regard for both these gentlemen, and that's why we're doing the film, and it's our part of our business also.
Kamal sir, Kamal sir,
మా Siddhu
ఏంటమ్మా? We'll have we'll we'll plan and do it accordingly.
Kamal sir.
So my question is to Siddhu, Rakul and Bobby.
Hello.
మీరు సేనాపతిని ఎక్స్పీరియన్స్ చేసినప్పుడు, I think you guys kids కదా, ఇప్పుడు సేనాపతితో పాటు వర్క్ చేశారు. What exactly అంటే ఆ, సేనాపతి మిమ్మల్ని ఏ రకంగా ఇన్స్పైర్ చేశారు? ఈ మూవీలో మీ ఎక్స్పీరియన్స్?
సో నేను కాలేజ్లో ఉన్నప్పుడు uh, సేనాపతి చూశాను, uh, అంటే లేట్ చూశాను కొంచెం, and I love the film, the kind of impact that it had. ఇప్పుడు like Suresh sir was saying, films will have an impact, and there are very few films that leave a long lasting impact you know ఇప్పుడు కూడా ట్వంటీ ఎయిట్ ఇయర్స్ తర్వాత మీకు ఆ స్టోరీ గుర్తుంటుంది. మీకు సేనాపతి చేసిన యాక్షన్స్, వాళ్ళు చేసిన you know all of that, the the fight, the quest for you know ending corruption, అది గుర్తుంటుంది. సో ఫర్ మీ ఎక్స్పీరియన్స్ చెప్పాలంటే, to be a part of a legendary film like that, to be sharing screen space with Kamal sir in Shankar sir's film was like working with two people on my checklist at the same time and in a film like Bharateeyudu. And of course, it was amazing. So such films are very rare, and I hope that last one has this impact, and now this one, another hundred years to come, you know, people remember the kind of impact this film has. So of course, the experience has been amazing, and I'm blessed to be a part of this film.
All right, one last question అండి, వన్ లాస్ట్ క్వశ్చన్.
ఒక ప్రశ్న అడిగారండి, ఆయన సమాధానం చెప్పిన తర్వాత మీరు నెక్స్ట్ క్వశ్చన్ అడగచ్చు. Thank you.
నమస్తే అండి. నేను భారతీయుడు ఫస్ట్ వచ్చి I think fourth fifth standard చదివేటప్పుడు విజయవాడలో చూశానండి. I think Alankar theatre అనుకుంటా. సో అప్పుడు నా అది ఎలా నాకు ఇన్స్పైర్ ఉందంటే, ఫస్ట్ థింగ్ యాజ్ ఎ కిడిష్గా వచ్చి వర్మం అనేది క్లాస్లోకి వెళ్ళి ఫైట్ చేయడం ఇవన్నీ ఉంటుంది. తర్వాత నేను క్లాస్లో అందరికీ పిల్లలకి చెప్తా ఉంటాను, దాంట్లో kamal haasan గారు ఇలా చేస్తే ఉడుములాగా మారుతారు, దాని తర్వాత సింహంలాగా వస్తారు. సో ఇవన్నీ ఉన్నాయి కదా, లైన్ this visual treat, ఇవన్నీ నా నా బుర్రలో ఉండిపోయినాయి అనమాట. ఇది నా ఎక్స్పీరియన్స్. దాని తర్వాత దాంట్లో దాంట్లో నా నా నేను బాగా నేర్చుకున్న విషయం అంటే లంచం ఇవ్వడం కూడా తప్పు, తీసుకోవడం తప్పు, ఇవ్వడం కూడా తప్పు. సో ఇది నాకు ఆ చైల్డ్హుడ్లో ఉన్నప్పుడు అది నాకు బాగా హిట్ అయిందన్నమాట. అది నేను Bharati టూలో నాకు ఈ అవకాశం వస్తుందనేది I didn't imagine అండి. I really thank to Shankar sir. So I'm very like first time ఆయన సెట్లో చూసినప్పుడు, ఆ భారతీయుడు గెటప్ చూసినప్పుడు ఒక వేరే ఒక ఒక వైబ్, ఒక పులకరింత అంటాం కదా, అ- అది ఆయన ఆయన వస్తే నా ప్రెజెన్స్లో అది ఉంటుంది. సో అది మీరు థియేటర్స్లో చూస్తారు. Thank you.
Okay, last question అండి.
One second అండి, నేను ఇంకా సమాధానం చెప్పలేదండి. ఫనీ అనే జర్నలిస్ట్ ఒక ప్రశ్న అడిగాడు, పాపం, దానికి సమాధానం చెప్పేస్తానండి. One second. Phani, firstly thank you. Bharateeyudu press మీట్లో సేనాపతి అనే క్యారెక్టర్ నేమ్తో ఒక ప్రశ్న అడిగినందుకు చాలా చాలా thanks అండి. Senapathi is an iconic character. నేను సేనాపతి దగ్గర చాలా నేర్చుకున్నాను. కిడ్స్ అన్నావు కదా నువ్వు, నేను ఇంకా కిడ్సే. So Senapathi will always be the elder icon super star for us. కానీ నేను సేనాపతి దగ్గర ఒక విషయం నేర్చుకున్నాను. ఒక విషయానికి కరెక్ట్ ప్రశ్న అడిగితే కరెక్ట్ సమాధానం వస్తుంది. ఆ ప్ర- విషయం నీకు రోజు కనపడదు. Senapathi is like a shooting star. So Senapathi మీ ముందుంటే ఆ సేనాపతిని కరెక్ట్ ప్రశ్న అడిగితే గూగుల్లో సెర్చ్ కొట్టినట్టు దానికి చాలా విలువైన ఒక రిప్లై వస్తుంది. ఆ సేనాపతి దగ్గర వెళ్ళి చెత్త ప్రశ్నలు అడిగితే టైం వేస్ట్ అవుతుంది. సో నేను ఒక స్టూడెంట్గా ఎప్పుడు నాకు సేనాపతి దొరికినా ఆయన్ని చాలా అద్భుతమైన ప్రశ్నలు అడిగాను. దానివల్ల ఒక స్టూడెంట్గా లాస్ట్ సిక్స్ ఇయర్స్ నుంచి నేను గెలుస్తూనే ఉన్నాను. So prioritize intelligent, important issues, then you will get great answers. అది నేను సేనాపతి దగ్గర నేర్చుకున్నాను. Thank you Senapathi for that.
Kamal గారు, కమల్ గారు, హాయ్ కమల్ గారు.
వినిపించలేదు, మైక్ ఇవ్వండి పాప. మైక్ మైక్ ఆఫ్ చేసి ఇచ్చారా?
Hello. Ah, yes. This is a great experience for all the media to really interact with you, Kamal sir, because you are such a great student of cinema and an impeccable actor, as you just termed while you are speaking, you know, and you are a great student of cinema with relation to the audience and auditoriums. Now that my question totally academic, sir. Now the whole age of cinema making is going or flowing along with the fantasy kind of films, graphics, you know, with the total limitation of Western film making. Though there were films in Telugu or South, Patal Bhairavi, Maya Bazaar, all there, of course. But now today the age, complete age is belonging to that kind of genres, that kind of trend of making films and all that. Sir, what is your, your perception now on the, on this kind of films like Bharateeyudu, and what will really hook to the audience um, or hook to the auditoriums in your perception, sir?
You are now talking both market strategy and uh, cinema study.
Two different things.
Yes sir.
But uh, market strategy అంటే these trends are set by the audience. It is not set by filmmakers. Filmmakers carefully watch the trend and say, ఇలాంటి పిక్చర్స్ చాలా వచ్చినాయి, మనం వేరేలా చే- వేరేలా చేద్దాం అనే డిసిషన్ వాళ్ళు, good film maker makes that, confident film maker makes that. అలాంటి ఒక confident decision going with general entertainment, not jumping, leaping far ahead, leaving the audience behind, but keeping the audience in tow and taking them along towards progress. That's what many directors are trying to do now. Saying that this is the trend now is set by the audience. So educate yourself more with cinema, you'll have more trends to challenge us with. It is you who are asking. I mean, yeah.
Of course, of course, I believe, sir. And also, like in uh, Dashavataram, now you are looking in more attires, uh, more, uh, uh, no, what is,
No, but uh, about cinema, you- since as a student of cinema, I have noticed it becoming more and more democratic and more and more towards thought rather than stars.
thought.
So anybody could make a film now.
Kamal garu.
But only thing is, finding a Suresh Babu Garu is difficult.
Siddhu.
Anybody could make a film. But will he take the film? Will he watch the film? These are the two people who <laughs> decide whether I can make a film or not.
Siddhu Siddhu
Kamal garu, Kamal garu here.
Both these ladies have been waiting since the beginning, orange and the green T shirt.
Siddharth garu.
Please వాళ్ళకు ఒక అవకాశం ఇచ్చేస్తే, లేకపోతే మగాళ్ళు డామినేట్ చేస్తున్నారు. మీరు కూడా last four questions for women. ఇది చాలా బాగుందండి, బాగుంది బాగుంది.
Oh, sir, here, sir. Hi, my name is Abhilasha. This question is going to be a little lengthy. Please bear with me. So recently, during the Kallakurichi Hooch tragedy, you have said something that along with government taking accountability, individuals also need to take accountability, you know, with their liquor consumption and how they lead their lives and whatnot. And that is echoed in a lot of Shankar sir's films about corruption and about politics. That, you know, corruption is not like, no one has monopoly on corruption. Governments are corrupt, but also individuals are corrupt and everybody needs to change. But beyond the populism of, of it all, do you think these political movies, do they play a greater role in, you know, helping individuals realize their responsibility? Or do they let individuals believe that, no, it's the powers that be that are actually complicit? Or is it just a form of entertainment with some nominal, transient social impact?
You have presented two narratives. One is totally believing that it is done by the government. Another is taking the responsibility. This film talks about there is that, but you should take responsibility. It talks about both these narratives, but it, it, uh, it advocates one narrative.
It advocates one narrative of taking social responsibility. You cannot give it to Tatayya garu chestaru. It is the, the, the Manamudu <laughs> should also come and take the responsibility. That's what this says. That's what, that's why these people are there in the film. It cannot stop with one man. Then he becomes an avatar. This he, Senapati is not an avatar. He's an angry old man. That's all.
Sir, uh, one, uh, I would like to ask you about the film Bharateeyudu.
Shankar sir.
Uh, yeah.
Uh, Kamal sir, so I feel, uh, you may correct me, but uh, films, especially your film like Vikram, has made the guns bigger, the violence uh, more violent. Uh, so I want to know through Bharateeyudu, you want to also say that the society has to be redeemed, like, like in the Indian one, uh, Bharateeyudu two is also about uh, giving punishment. It says zero tolerance. So tell us about the extent of violence which is going to be there in the film, and what do you think personally? Do you, I know you have mentioned in your speech that you do, uh, violence is not the solution, but somehow in films, film after film, it's only increasing and it's becoming gruesome. So.
Okay, if I keep making love stories, do you think the world will become a loving place?
Yeah, yes sir.
Huh?
Yes sir. Can.
Love stories.
Can.
It can?
Seventies also.
ఆడు స్వార్థం, he wants you to do a love story, అందుకే చెప్తున్నాడు.
Seventies also.
No, no, that is, that is a different thing, but it won't.
కానీ
The world's character will change according to the environment. We'll have to create that environment, and that cannot be created by sports alone, cinema alone, politics alone. These are all faculties which we are using to make the world better. We are very young. We are only ten thousand year old as a culture. We still have time, and we are, uh, this politics, cinema, everything is work in progress. We are not the epitome of everything.
Sir,
So,
All right.
Shankar sir, one question sir.
Thank you అండి.
Shankar sir.
second, the lady in the orange is waiting, please.
Yeah, after that. Yeah, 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 yeah.
Last question from her, then you can take the mic, okay? Let ask first. After that, everybody free for all. నేనేం చేయాలి?
Hi Kamal sir. Uh, So my question to you is, uh, you ఇందాక వచ్చినప్పటి నుంచి you been saying it's about peace, అహింస చెప్తుంది ఈ మూవీ అని.
huh?
అహింస, you been saying అహింస మార్గంలో ఉంది, we are teaching that అని, right from the beginning.
Ahimsa. Oh. What did I say? No, no, no.
You are talking about peace.
Uh, that, that, that is my problem.
All right.
Yes, so
Kamal,
Uh, do not...
so no
Uh, the,
Kamal, one
no
the, <laughs>
Thank you అండి.
no no my question is so
No, no, sorry, I, I, I picked the wrong candidate. Your starting point is wrong, ma.
no.
Quickly, we'll give one more question here.
Kamal sir, Kamal, Kamal sir,
టక్ టక్కన finish చేద్దాం.
sir, sir.
Kamal sir, here here.
Sir, Shankar sir, ఒక్క question sir. Shankar sir, sir, I'm following you from ninety three The Gentleman to Indian two. So around fourteen fifteen films you are directed.
Most of the films are the social awareness films, but last four five years I'm observing you are taking too much of uh, stress and other thing because of this Indian two and three Game Changer. So how you balancing the stress? The past twenty, thirty years you are cool director, big films you are made, but cool director, you can do two years.
నేను ప్రతిరోజు ఈ ప్రశ్న ఈయన్ని అడిగాను పొద్దున. అడగండి, how do you handle, how are you so calm?
Sir, how is balancing? మీరు ఎలా ఎలా బ్యాలెన్స్ చేస్తున్నారు ఆ స్ట్రెస్ లాస్ట్ ఫోర్ ఇయర్స్ నుంచి?
ఆయన ఎప్పుడు ఎంత కామ్గా ఎలా ఉండగలుగుతున్నారు shankar గారు?
నాకు నాకు మాత్రం కాదు, he has a inbuilt air conditioner inside.
Four years నుంచి కొంచెం స్ట్రెస్ ఎక్కువైంది కదా, ఈ ఫోర్ ఇయర్స్లో ఎలాగ చేస్తున్నారు మీ Sir చెప్పండి sir answer.
Sir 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 Kamal sir.
Yeah, see, everybody will go through a tough time. Everybody, everybody will have a tough time in their life. So if this is a situation, there is no other go. It's like throwing you into the ocean without knowing the swimming. So I'm swimming for survival, right?